నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భూపరివార సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవము వైభవోపేతముగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బుధవారం ఉదయం విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, హోమములు, మధ్యాహ్నం మూడు గంటలకు స్వామి వార్లకు ఉత్సవాదోస్నవనము, విశేష హోమములు, బలి ప్రదానము, రాత్రి ఏడు గంటలకు వధువరాన్వేషణము ఎదుర్కోను machilipatnam రామానాయుడుపేటలో పెదసింగు కృష్ణారావు, లక్ష్మణరావు గార్ల గృహ ప్రాంగణములో జరిగింది. శ్రీ బాల సరస్వతి నాట్య మండలి చిన్నాపురం వారిచే బ్రహ్మంగారి నాటకం నుండి ఆదంబి సిద్ధుడు సీన్ ప్రదర్శించారు. అర్హత గల సీనియర్ సెకండరీ గ్రేడ్ టీచర్లను తెలుగు, హిందీ స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కల్పించాలని డీఈఓ పివిజే రామారావుకు బుధవారం యూటీఎఫ్ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ప్రభుత్వం ఇచ్చిన జీవోలో సెకండరీ గ్రేడ్ టీచర్లను జాబితాల్లో చేర్చలేదన్నారు. దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి పదోన్నతులు కల్పించాలని ఏఐటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు, జిల్లా అధ్యక్షుడు ఎన్డి షౌకత్ హుస్సేన్, ప్రధాన కార్యదర్శి కనకారావు, గౌరవాధ్యక్షుడు లెనిన్బాబు, జిల్లా కార్యదర్శి నరేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేసవి రద్దీ దృష్ట్యా తిరుపతి, machilipatnam మధ్య ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు ఎస్సీఆర్ ప్రకటించింది. ఈ నెల పదమూడు నుంచి ప్రారంభం కానున్న ప్రత్యేక రైలు తిరుపతిలో ఆదివారం రాత్రి పది ఇరవైకి బయలుదేరి సోమవారం ఉదయం ఏడు ముప్పైకు machilipatnam చేరుకోనుంది. అలాగే machilipatnamలో సోమవారం సాయంత్రం ఐదు నలభైకి బయలుదేరి మరుసటి రోజు తెల్లవారుజామున మూడు ఇరవైకి తిరుపతి చేరుకోనుంది. మే ఇరవై ఆరు దాకా ఈ ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సిపిఐ ఆధ్వర్యంలో బుధవారం పెడన పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. కొత్తపేట నుంచి ప్రారంభమైన ఈ ప్రదర్శన బస్టాండ్ సెంటర్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ దేశ సంపదను మోదీ కార్పొరేట్లకు దోచిపెడుతున్నారని దుయ్యబట్టారు. ఈ ఆందోళనలో సిపిఐ నాయకులు ప్రసాద్, నార్ల వెంకటేశ్వరరావు, కట్టా హేమసుందరరావు, అడ్డాడా ప్రసాద్, పేరిశెట్టి ఉమాకాంతం, తుమ్మా చినకొండయ్య, భూసం బాలసుబ్రహ్మణ్యం తదితరులుల పాల్గొన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న పోలీసులను బట్టలు ఊడదీసి తన పవర్ చూపిస్తారని బెదిరించిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తక్షణమే నాన్ బైలబుల్ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని కృష్ణాజిల్లా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి లంకిశెట్టి బాలాజీ బుధవారం machilipatnamలో డిమాండ్ చేశారు.
కోట్ల రూపాయల కుంభకోణంలో పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న కోర్టు వాయిదాలకు హాజరు కాకుండా తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా పోలీసులను హెచ్చరించడం విధి నిర్వహణలో ఉన్న పోలీసులను కించపరచడం, అవమానపరచటం కింద వస్తుందని బాలాజీ అన్నారు. బాధ్యత గల శాసనసభ్యునిగా, మాజీ ముఖ్యమంత్రిగా పోలీసులను గౌరవించవలసిన జగన్మోహన్ రెడ్డి వీధి రోడీగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని బాలాజీ ప్రశ్నించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి, రాష్ట్ర డీజీపీ తక్షణమే స్పందించాలని బాలాజీ డిమాండ్ చేశారు. తక్షణమే జగన్మోహన్ రెడ్డి పోలీసులకు బహిరంగంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలని బాలాజీ డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అన్ని కేసులు ఏ విధమైన అలసత్వం లేకుండా తక్షణమే విచారణ చేయాలని కూడా బాలాజీ డిమాండ్ చేశారు. అందుకు ఉభయ రాష్ట్రాలలోని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ తగిన చర్యలు తీసుకోవాలని బాలాజీ కోరారు. తిరుపతి హిందూ ధర్మ ప్రచార పరిషత్ కృష్ణాజిల్లా వారి ఆధ్వర్యంలో పెడన మండలం నాగేశ్వరరావుపేట గ్రామంలో గల శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో ధార్మిక కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ప్రముఖ ధార్మికవేత్త ముదిగొండ వీరభద్ర శాస్త్రి రామాయణంలో వివిధ ఘట్టాల గురించి సందేశం ఇచ్చారు. తదుపరి కంచడం గ్రామ భజన భక్త బృందం వారిచే భజన కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, దేవస్థానం కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం శుక్రవారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు ప్రవచనం, తదుపరి భజన కార్యక్రమం జరుగుతుంది. రెండో రోజు బంటుమిల్లి భజన గురువు పి ఫణిచే మహాభారత ప్రవచనం జరుగును. తదుపరి చెన్నూరు గ్రామ భజన మండలి వారిచే భజన కార్యక్రమం జరుగుతుంది. మూడో రోజు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మచారిణి జొన్నలగడ్డ మాధవిచే భగవద్గీత ప్రవచనం జరుగును. పెట్రోలు, డీజిల్పై కేంద్ర ప్రభుత్వం విధించిన ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేసి ముడిచమురు ధరలకనుగుణంగా వంట గ్యాస్ సిలిండర్లపై పెంచిన యాభై రూపాయలను తగ్గించాలంటూ సిపిఎం నాయకులు బుధవారం కోనేరు సెంటర్లో ధర్నా నిర్వహించారు. సిపిఎం machilipatnam నగర కార్యదర్శి బి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నాలో సిపిఎం నాయకులు సిహెచ్ జయరావు, చంద్రపాల్, ఎన్డి యూనస్, ధనంజయరావు, ఐద్వా అధ్యక్షురాలు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు మోడీ సర్కారు ఇంధనాలపై తొమ్మిది సార్లు ఎక్సైజ్ సుంకాన్ని పెంచిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముడి చమురు ధరలు ఇరవై శాతానికి పడిపోయినప్పటికీ ఇంధన ధరల్లో ఏమీ తేడా లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలపై భారాలు వేస్తోందని, పెట్టుబడిదారులకు లక్షల కోట్ల రాయితీలు ఇవ్వడం ఆశ్చర్యంగా ఉందన్నారు. machilipatnam చిలకలపూడిలో సుప్రసిద్ధ పాండురంగ స్వామివారి దేవాలయంలో గోసంరక్షణార్థం నిర్మించిన గోశాలను బుధవారం ప్రారంభించారు.
ఆలయ నిర్వాహకులు టేకి నరసింహం గోపూజను ఘనంగా నిర్వహించారు. భక్తులు తోట నరేష్ బాబు, నూకల దుర్గాశాంతి, నూకల ఆదర్శ నిర్మించిన ఈ గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రిన్స్ అధినేత చలమలశెట్టి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. machilipatnam గొడుగుపేటలో బుధవారం తెల్లవారుజామున నాగార్జున స్కూల్ వద్ద ఒక కొబ్బరి చెట్టు కూలిపోయింది. విద్యుత్ తీగలు తెగిపోయాయి. ఈ ప్రాంతంలో రోల్డు గోల్డు పరిశ్రమలు, దేవాలయాలు, పాఠశాలలు ఉన్నాయి. వీటికి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. దీంతో గొడుగుపేటలో ఉదయం నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. యూనియన్ బ్యాంకులో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి ఆఫీసర్లకు పనిభారం తగ్గించాలని యూనియన్ బ్యాంకు ఆఫీసర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ ఖన్నా కోరారు. బుధవారం యూనియన్ బ్యాంకు రీజనల్ కార్యాలయాన్ని రాజేష్ ఖన్నా సందర్శించారు. రీజనల్ మేనేజర్ వెంకట్రావుతో ఆఫీసర్ల సమస్యలపై మాట్లాడారు. బ్యాంకు ఖాతాదారులకు మెరుగైన సేవలందించేందుకు ఖాళీ పోస్టులను భర్తీ చేయాలన్నారు. ప్రపంచ ప్రజాస్వామిక దేశాల్లో భారత రాజ్యాంగానికి ఒక ప్రత్యేకత ఉందని senior divisional manager doctor G Sudhakar Babu పేర్కొన్నారు. ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఎల్ఐసి డివిజనల్ కార్యాలయం వద్ద భారత రాజ్యాంగం ఒక సజీవ పత్రం అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ సదస్సులో సుధాకర్ బాబు ప్రధాన వక్తగా మాట్లాడారు. ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి భారతదేశ పౌరుడు భాగస్వామ్యం కావాలన్నారు. ఎల్ఐసి డివిజన్ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్ మాట్లాడుతూ వాక్ స్వాతంత్ర్యంతో పాటు ప్రతి ఒక్కరికీ సమానత్వం అందించాలని రాజ్యాంగంలో పొందుపరిచిందని, ఆ హక్కులను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఎల్ఐసి డివిజన్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సుధాకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు నాగయ్య, రజనీకాంత్, ఉమామహేశ్వరరావు, బుల్లయ్య, ప్రసాద్, సన్నాల రఘు, ఉదయలక్ష్మి, స్వామినాథ్ పాటు ఉద్యోగులు, పెన్షనర్లు పాల్గొన్నారు. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన మోడల్ యునైటెడ్ నేషన్స్ సదస్సులో machilipatnamకు చెందిన ఇస్కమట్ల అభిజ్ఞ మహిళల వివక్షతపై మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా మూడు వేల మంది విద్యార్థినులు పాల్గొన్న ఈ సదస్సులో అభిజ్ఞకు ఈ అవకాశం దక్కింది. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఐపిసి కరుణకుమార్ కుమార్తె అభిజ్ఞ అమెరికాలో బిజినెస్ ఫైనాన్స్ కోర్సు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె సదస్సులో మహిళలపై జరుగుతున్న వివక్షత, అసమానతలతో పాటు మహిళలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై మాట్లాడారు. దీనిపై ఐక్యరాజ్యసమితి మహిళల హక్కుల పరిరక్షణ కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆమె వివరించారు.
జిల్లాలోని ప్రతి మండలంలోనూ రెండు, మూడు ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. బుధవారం మినీ కాన్ఫరెన్సు హాలులో వివిధ శాఖల అధికారులతో ఆదర్శ పాఠశాలల ఏర్పాటుపై సమీక్షించారు. ఆదర్శ పాఠశాలల్లో ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండటం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించగలుగుతామన్నారు. ఆదర్శ పాఠశాలల్లో ఒకటి, రెండు తరగతులు ఆ పాఠశాలల్లోనే కొనసాగుతాయన్నారు. పాఠశాలల పునర్వ్యవస్థీకరణపై కలెక్టర్ డీఈఓ రామారావుతో పాటు వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు. క్షేత్రస్థాయిలో పర్యటించి విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు తీసుకుని ఆదర్శ పాఠశాలలు నెలకొల్పాలన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు మండల ప్రత్యేకాధికారులను, సచివాలయ సిబ్బంది సాయం తీసుకోవాలన్నారు. ఇటీవల తాను పాఠశాలలను సందర్శించినప్పుడు ఐదవ తరగతి విద్యార్థులు లెక్కలు సరిగా చేయలేకపోయారన్నారు. పోటీ ప్రపంచంలో ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ కె చంద్రశేఖరరావు, క్యాని క్యారార్ సిఎస్టిసి Sridevi, Bandar R D O Swathi, Uyyuru R D O B S Hela Sharon, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖాధికారి షాపిచ్ బాబు, మెప్మా పిడి సాయిబాబు, బందరు డివైఈఓ శేఖర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.